రైట్ మస్తాన్ గారు, బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ చీఫ్ ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. అంటే పాకిస్తాన్ని ఉగ్రవాద దేశంగా ప్రకటించండి అని చెప్పి. ఈ విషయంలో భారతదేశం కూడా ఒక ధర్మ యుద్ధమే చేస్తుంది. అయినప్పటికీ కూడా ఏంటి బలూచిస్తాన్ స్టేట్మెంట్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? అండ్ ఐఎంఎఫ్ అసలు ఎందుకు ఇంత జరుగుతున్నప్పటికీ కూడా బిలియన్ డాలర్స్ అమౌంట్ ఎందుకు పాకిస్తాన్కి ట్రాన్స్ఫర్ చేసింది అనుకోవాలి?
బెలూచిస్తాన్ ఆర్మీకి సంబంధించి వాళ్ళు గత డెబ్బై సంవత్సరాలుగా పోరాటం చేస్తా ఉన్నారు. ఎందుకంటే పాకిస్తాన్తో ఉండటం వాళ్ళకి ఇష్టం లేదు. మొదట అప్పుడు నైన్టీన్ ఫార్టీ సెవెన్ ప్రాంతంలో కూడా బెలూచిస్తాన్ ఇండియాలో కలవాలని చూసింది. కానీ మనం భౌగోళికంగా వాళ్ళు అది సాధ్యం కాదనే విషయం చెప్పారు. వాళ్ళు దానిలో ఇంకోటి కూడా వాళ్ళు డిమాండ్ చేసిన పరిస్థితి అప్పుడు. మరి పాకిస్తాన్ అనేది బంగ్లాదేశ్కి ఇటు పక్కన జమ్మూ కాశ్మీర్ పక్కన రెండు దూరంగా ఏర్పాటు చేసినప్పుడు ఇది ఎందుకు సాధ్యం కాదు, మీరు అలా ఉండొచ్చు అనేది కూడా ఆ రోజు వాళ్ళు వాదించారు. అంటే వాళ్ళు భారతదేశ నాయకత్వం మీద ఉన్న అప్పట్లో ఉన్న వాళ్ళ నమ్మకం కావచ్చు. అంటే లేదు ఇప్పుడు మనం సంవత్సరాలు దశాబ్దాలు గడిచినా కూడా పాకిస్తాన్ వ్యవహార శైలి అర్థమవుతుంది. సో అందుకని వాళ్ళు తొలి నుంచి ఏదైతే వాదన చేస్తా ఉన్నారో ఆ వాదన కరెక్ట్ అని నిరూపిస్తుంది. కాబట్టి ఈ రోజు బలూచిస్తాను ఆ విధంగా ఉగ్రవాద దేశంగా ప్రకటించాలి. ఇప్పుడు మనం కూడా కోరుతుంది ఇప్పుడు చూడండి, ఇప్పుడు అమెరికా చెప్పాల్సింది ఏంటి, నిన్న కూడా మరి మీరు ఉగ్రవాద దేశ ఉగ్రవాద కార్యకలాపాలు ఆపేయాలి, భారత్ అదే కదా కోరుకుంటుంది, అప్పుడు వాళ్ళు కాల్పులు విరమిస్తారనేది ఒక ప్రకటన చేస్తే బాగుండేది. వాళ్ళు ఇద్దరు కొట్టుకోకూడదు అంటున్నారు. కానీ ఉగ్ర మనం ఏం చెప్పాము అమెరికాకి, ఇప్పుడు రవికిరణ్ గారు చెప్పినట్టు ఉగ్రవాద కార్యకలాపాలు మాత్రమే చేసామని అమెరికాకి చెప్పామన్నారు. అమెరికా కూడా ఈ రోజు ఆ మాట చెప్పాలి పాకిస్తాన్కి. వాళ్ళు వచ్చింది కూడా ఉగ్రవాదం అరికట్టడానికే కదా. మీరు ఆ ఉగ్రవాద శిబిరాలు కానీ వాళ్ళు ప్రోత్సహించడం కానీ వాళ్ళు ఫండింగ్ చేయడం కానీ మొత్తం ఆపేసేయండి అని ఒక మాట చెప్తే పోయేది కదా. ఇంత ప్రజలు ప్రజలు కూడా మెచ్చుకునే వాళ్ళు ఒక రకంగా. నేననేది అది. రెండోది ఏంటంటే ఇప్పుడు ఐఎంఎఫ్ సంబంధించి దానిలో ఐఎంఎఫ్కి సంబంధించి ఏ దేశానికి రుణాలు మంజూరు చేయాలనే మీద ఆయా దేశాలకు సంబంధించి కొంత ఓటింగ్ ఉంది. ఆ ఓటింగ్ లో అమెరికాకి ఎక్కువ దానికి సిక్స్టీన్ పర్సెంట్ దాకా ఉన్న పరిస్థితి ఉంది, చైనాకి ఉంది, టర్కీకి ఉంది, అన్ని అందరికీ ఉండొచ్చు.
ఓకే ఓకే
కానీ నేననేది ఏంటంటే ఆ రుణాలకు సంబంధించి కూడా పాకిస్తాన్ ఒక పక్కన ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతుంది. ఇప్పుడు భారత ఉద్రిక్తత నేపథ్యంలో ఘోరంగా వేల కోట్ల రూపాయలు నష్టపోయిన పరిస్థితి కూడా ఉంది.
నష్టపోయారు.
సో ఇవన్నీ నేపథ్యంలో అమెరికా ఆ విధంగా కొంత ఆ రుణము ఇవ్వటంలో సపోర్ట్ చేస్తుంది అనేది ఎక్కువ మంది భావిస్తా ఉన్నారు. సో అందుకనే అమెరికా పాకిస్తాన్ కూడా చూడండి ఇప్పుడు కూడా ఏమంటుంది, ఆ కాశ్మీర్ విషయం వస్తానంటే మీరు మధ్యవర్తిత్వం చేయండి అంటే, అంటే దానికి శక్తి సామర్థ్యాలు లేవు కదా, ఏదో ఒక వెనకాల పెద్ద భూతాన్ని మనకు చూపించాలనే ప్రయత్నం చైనాని కానీ అమెరికాని కానీ లేకపోతే టర్కీని కానీ, టర్కీ చిన్న దేశం, చైనాని కానీ అమెరికాని కానీ ఆ విధంగా వాడుకోవడానికి ప్రయత్నిస్తాం. నేను అనేది ఏంటంటే ఇప్పుడు మనం చర్చల్లో కూడా ఉగ్రవాదానికి సంబంధించి అక్కడ స్థావరాలన్నీ కూడా తొలగించిన తర్వాతే మీతో చర్చలు ఉంటాయనేది స్పష్టం చేయాలి. లేదంటే మీ మీద మేము ఈసారి ఊరుకునేది లేదు.
అవును
ఒక్క ఒక్క బుల్లెట్ పేలిన అనేదే కాదు, అసలు ఉగ్రవాదానికి సంబంధించి ఏమాత్రం ఇక్కడ జరిగినా కూడా దానికి మీరే కారణం.
దానికి ఆ రోజే అప్రకటిత యుద్ధం జరుగుతుంది మీతో అని చెప్పేసి వాళ్ళకి వార్నింగ్ చేయాల్సిన అవసరం ఉంది.
రైట్.
పిఓకేని కూడా అదే విధంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు సార్ చెప్పారు అక్కడ ఆర్మీలో ఆఫీసర్ ఏమని, అక్కడ రెండు విధాలు నలిగిపోతా ఉన్నారు జమ్మూలో. ఆ అక్కడ ఎవరైతే ఉన్నారో ప్రజలందరూ కూడా అటు ఉగ్రవాదులు తంతా ఉంటారు, లేదా ఆర్మీకి సంబంధించి కూడా వాళ్ళు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. సో వీటన్నిటిని నివారించాలి. ముంబై దాడులు లాంటి, పార్లమెంట్ దాడులు లాంటి, పెహల్గాము లేదంటే పుల్వామా, ఇవన్నిటికీ చెక్ పెట్టాలంటే కూడా ఖచ్చితంగా పాకిస్తాన్కి సరైన విధంగా బుద్ధి చెప్పాలి, లేదా ద్వైపాక్షిక చర్చల్లో కూడా ఆ విషయాన్ని తేటతెల్లంగా స్పష్టంగా చెప్పాలి వాళ్ళకి. ఈసారి కనుక చేస్తే మాత్రం ఇక ఎవరు చెప్పినా ఆపేది లేదు అనే విషయాన్ని కూడా రవికిరణ్ గారు అన్నట్టు దౌత్యపరంగా అందరి మద్దతు అవసరమే, కానీ మన సార్వభౌమత్వానికి కానీ, మన ప్రజల రక్షణకు కానీ, లేదా వాళ్ళ ఉగ్రవాద కార్యకలాపాలు ముంబైలో వందల మందిని చంపేయటం కానీ, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది.
అవును అవును
సో పాకిస్తాన్ ఆ విధంగా వార్నింగ్ చేయకపోతే పదే పదే, ఇప్పుడు ఎన్నిసార్లు మనం గెలిచినా పదే పదే అలా చికాకులు పెడతా ఉంటుంది, ఎన్నిసార్లు అని మనం వాళ్ళని భరించాల్సి వస్తుంది.
అవునవును.
సో వాళ్ళకి మన యొక్క వైఖరిని తేటతెల్లంగా చెప్పాల్సిన అవసరం ఉంది. దానిలో ఎటువంటి సందేహం లేదు. నాయకత్వాలు ఆ దిశగా పనిచేస్తాయనేది కూడా ప్రజలందరూ కోరుకుంటున్నారు.
సో